రెండింటిని అదనంగా ఇచ్చాడు. ఒకటి వాక్కు. 84 లక్షల జీవరాశులలో ఏ ప్రాణి కూడా మాట్లాడలేదు. మాట్లాడగలిగిన అదృష్టం ఉన్నవాడు మనుష్యుడు ఒక్కడే. అలాగే బుద్ధి ఉన్నటువంటి ప్రాణి కూడా మనుష్యుడు ఒక్కడే. 84 లక్షల జీవరాశులలో ఏ ఇతర ప్రాణిని కూడా పరోపకారం చెయ్యమని ప్రబోధం చెయ్యరు. ఓ కోడి దగ్గరికో, ఓ పంది దగ్గరికో, పిల్లి దగ్గరికో వెళ్ళి నువ్వు పరోపకారం చెయ్యి అని ప్రబోధం చెయ్యరు. అట్లా చెయ్యవలసినది ఎవరు అంటే మనుష్యుడు. మనుష్యుడు సకల భూతముల నుండి ప్రయోజనాన్ని పొందుతాడు. నీటిలో చేప ఈదడం చూసి తాను కూడా ఈత నేర్చుకుంటాడు. ఆకాశంలో పక్షి ఎగరడం చూసి తాను కూడా విమానాన్ని రూపకల్పన చేసి ఆకాశమునందు ప్రయాణిస్తాడు. నెమలి నృత్యం చేయడం చూసి తాను నృత్యాన్ని అభ్యాసం చేస్తాడు. కోయిల పాట చూసి తాను సంగీతం నేర్చుకుంటాడు. గాడిద బరువులు మోయగలదు అని తెలుసుకుని గాడిద చేత బరువులు మోయించుకుంటాడు. గుర్రం యొక్క డెక్కలు చీలి ఉండవు కాబట్టి పర్వతాలు కూడా ఎక్కగలదు అని గుర్రం మీద కూర్చుని పర్వతాలు కూడా ఎక్కుతాడు.
రీతు రీతు పొయ్యిలేవు నాకే కాలు.
కుక్కకి విశ్వాసం ఉంటుంది అని తెలుసుకుని ఒక కవళం పెట్టి తాను ఇంట్లో నిద్రపోతున్నా తన ఇంటిని కాపలా కాయడానికి కుక్కని నివర్తింపజేస్తాడు. సకల భూతములలో ఉన్నటువంటి విభూతిని మనిషి వాడుకుంటాడు. ఇప్పుడు మనిషికి ఉండవలసిన ప్రధాన కర్తవ్యం ఏది అంటే తాను అన్ని భూతములకు ఉపకారం చేయడానికి సిద్ధంగా ఉండాలి. అందుకే భాగవతం దశమ స్కంధంలో వామాకారుడు కృష్ణ భగవానుడు దర్శనమిచ్చినప్పుడు నీపాద కమల సేవయు నీపాదార్చకులతోడి తెయ్యము నితాంతాపార భూతదయయు తాపసమందార నాకు దయసేయగదే అని అడుగుతాడు. నితాంత అపార భూతదయయు, సమస్త ప్రాణుల యందు నాకు దయ కలిగి ఉండాలి. కార్తీక మాసం ప్రారంభమయ్యేటప్పటికీ పంచాంగంలో ఆకాశదీప ప్రారంభము అని ఎందుకు రాస్తారంటే, మిగిలిన నెలల్లో ఆకాశదీపం పెట్టరు. ఒక్క కార్తీక మాసం మాత్రం పాడ్యమి లగాయతూ అమావాస్య వరకు ఆకాశదీపం పెడతారు. ఆకాశదీపము అన్న మాటకు అర్థం ఏమిటంటే ఊగుతూ ఉంటుంది ఆకాశంలో. సాధారణంగా దాన్ని ధ్వజస్తంభానికి కడతారు. దాన్ని ధ్వజస్తంభానికి కడతారు, కట్టి పైకి లాగుతారు. అలా పైకి లాగిన కారణం చేత అది ఊగుతూ ఉంటుంది. ఆ దీపం పెట్టిన తర్వాత ఒక శ్లోకం చెప్తారు. దామోదరాయ నభసి తులాయాం డోలయా సహ ప్రదీపంతే ప్రయచ్ఛామి నమో అనంతాయ వేధసే అని చెప్తారు.
అంటే దాని అర్థం ఏంటంటే దామోదరాయ నభసి, ఈ ఆకాశం అంతా కూడా భగవంతుని యొక్క స్వరూపం, విష్ణు స్వరూపం. ఆకాశ్ అంటే అంతటా వ్యాపించినది. అంతటా వ్యాపించిన వాడెవరు అంటే విష్ణువు. అంతటా వ్యాపించినటువంటి విష్ణువు యందు నేను ఇవాళ ఈ ఊగుతున్నటువంటి దీపాన్ని ఒకదాన్ని వెలిగించి పైన వెలిగిస్తున్నాను. అది వెలిగించడం కిందైనా ప్రకాశించడం మాత్రం ఆకాశంలో ప్రకాశిస్తూ ఉంటుంది. తులాయాం డొలయా సహా, ఊయల ఎట్లా ఊగుతుందో అట్లా ఊగుతున్న దీపాన్ని పెడుతున్నాను. ఎందుకు ఆ కార్తీక మాసంలో ఆకాశ దీపం పెట్టడం అంటే, మీరు పంచాంగాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఈ కార్తీక మాసం దగ్గరికి వచ్చేటప్పటికి సూర్యాస్తమయం చాలా తొందరగా అయిపోతుంది. మీరు పంచాంగం చూస్తే 5:15, 5:20కి సూర్యాస్తమయం అయిపోతుంది. దానికి ముందంతా కూడా సూర్యాస్తమయం 6:30కి కూడా అవుతుంది. అకస్మాత్తుగా సూర్యాస్తమయం తొందరగా అయిపోతుండడంలో సాయంకాలం వేళ పక్షులు తమ ఇళ్ళకి చేరడంలో, దారి తెలుసుకోవడంలో తడబాటు పడతాయి. అలా తడబాటు పడకుండా ఉండడం కోసం దక్షిణాయనం కాబట్టి సూర్యుడు భూమికి దూరంగా జరుగుతాడు కాబట్టి చీకటి పెరిగి ఉంటుంది కాబట్టి నేను పక్షులకు సహాయం చేయడం కోసం, పక్షులు తమ గూళ్ళు తెలుసుకోవడం కోసం ఈ ఆకాశ దీపాన్ని వెలిగిస్తున్నాను. అంటే ఎక్కడ ప్రారంభమైంది అంటే అసలు ఈ సృష్టిలో ఉన్నటువంటి నోరు లేని ఆకాశంలో ఎగురుతూ చెట్టు మీద గూడు పెట్టుకుని ఉండేటటువంటి పక్షికి సహాయం చేయడంతో ప్రారంభమైంది. పక్షికి సహాయం ఎందుకు చేయాలి అంటే కృతజ్ఞతా లక్షణం ఉన్నటువంటి వాటిలో అగ్రస్థానం పొందినటువంటి ప్రాణి పక్షి. అందుకే సంక్రాంతి పండుగ వెళ్ళిపోయిన తర్వాత కనుమనాడు పక్షి పూజ, పశు పూజ అని రెండింటిని చేస్తారు. పశు పూజ అన్నప్పుడు ఎద్దుకి పూజ చేస్తారు. పక్షి పూజ అన్నప్పుడు పక్షికి పూజ ఎందుకు చెయ్యాలి? ధాన్యం కంకులు కట్టి తెచ్చి పక్షుల కోసం పెడతారు. పక్షికి పూజ ఎందుకు అంటే పక్షి చెట్టు మీద పుడుతుంది. తల్లి పక్షి గూడు కట్టి ఆ గూట్లో గుడ్డు పెట్టి పొదుగుతుంది. అది చెట్టు మీద పుట్టింది, చెట్టు మీదే పెరుగుతుంది. మళ్ళీ అది ఆహారం తిని చెట్టు మీదే గూడు కట్టుకుని పెరుగుతుంది. ఈ చెట్టు నాకు ఆధారం, నాకే కాదు పక్షి జాతికంతటికీ కూడా ఈ చెట్టు ఆధారం. ఇటువంటి చెట్లు నశించిపోకూడదు, ఇంకా చెట్లు పెరగాలని కృతజ్ఞతా లక్షణంతో పక్షి తాను కాయలు పళ్ళు తిన్నప్పుడు ఆ గింజల్ని జీర్ణం చేసుకోకుండా వదిలిపెట్టేస్తుంది. ఆ కింద పడిపోయినటువంటి గింజలు వర్ష ఋతువు వచ్చినప్పుడు వాన చినుకు తగలగానే తమంత తాము మళ్ళీ అంకురాలు పొంది మళ్ళీ చెట్టు ఉన్నది. తాను ఏ చెట్టు మీద పుట్టి ఏ చెట్టు మీద పెరుగుతుందో ఆ చెట్లు పెరగాలన్న కృతజ్ఞతా లక్షణంతో గింజ జీర్ణం చేసుకోకుండా విడిచిపెట్టినటువంటి పక్షికి ఉన్నటువంటి కృతజ్ఞతా లక్షణం చాలా గొప్పది. జీవితంలో తప్పకుండా ఉండవలసిన లక్షణం ఏది అంటే, కించిత్ ఉపకారం ఎవరి వలన పొందినా కూడా వారి యందు అంత కృతజ్ఞత ఉండాలి.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ,
అటువంటి కృతజ్ఞత కలిగినటువంటి ప్రాణి ఆ పక్షి. రామాయణం కిష్కింధకాండలో లక్ష్మణస్వామి ఒక మాట అంటాడు, బ్రహ్మఘ్నే చ సురాపే చ చోరే భగ్నవ్రతే
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
అమ్మా, ఏ లైన్ లో పోతే
తథా
ఓం నమ శివాయ, ఓం నమ
అక్కడికి?
నిష్కృతిర్విదితా సిద్ధి కృతఘ్నౌ నాస్తి నిష్కృతి అంటాడు.
శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఎంత పెద్ద పాపం చేసిన వాడికైనా నిష్కృతి ఉందేమో కానీ చేసిన ఉపకారం మర్చిపోయినటువంటి కృతఘ్నుడికి మాత్రం నిష్కృతి లేదు. కృతజ్ఞత అన్న మాటకి నిలువెత్తు నిదర్శనం పక్షి. ఆ కృతజ్ఞతా లక్షణం పక్షికి ఉంది కాబట్టి ఆ పక్షి గూటికి వెళ్ళేటప్పుడు తొందరగా సూర్యాస్తమయం అయిపోవడంలో చీకట్లో వెళ్ళలేక ఇబ్బంది పడుతుందేమో, అందుకని మేము ఆకాశ దీపాలు వెలిగించి పైన ప్రకాశించేటట్టుగా పెడుతున్నాం. మనుష్యుడిగా పుట్టాను కాబట్టి లోకానికి ఉపకారం చేయడం కార్తీక మాసంలో నేర్చుకుంటారు. అందుకని ప్రారంభం ఎక్కడ అంటే ఆకాశ దీపంతో. దామోదరాయ నభసి తులాయాం డోలయా సహ ప్రదీపంతే ప్రయచ్ఛామి నమో అనంతాయ వేధసి అని శ్లోకం చెప్తారు. శుక్లపక్షం పూర్తయిపోయి కార్తీక పౌర్ణమి వస్తుంది. కార్తీక పౌర్ణమి మరీ విస్తృతంగా దీపాలు పెడతారు. కార్తీక పౌర్ణమి నాడు దీపం పెట్టిన తర్వాత ఆ దీపం కార్తీక మాసంలో పౌర్ణమి నాడే కాదు, ఎప్పుడైనా దీపాన్ని పెట్టినప్పుడు రెండు మాటల్లో ఏదో ఒకటి చెప్పాలి. త్రయంబకమావాహయామి, దామోదరమావాహయామి, ఈ రెండు మాటల్లో ఏదో ఒకటి అనాలి. దీపంలోకి నేను దామోదరుణ్ణి ఆవాహన చేస్తున్నాను, త్రయంబకుణ్ణి ఆవాహన చేస్తున్నానని చెప్పి పౌర్ణమి నాడు రెండు కారణాలకి గుత్తి దీపాలు వెలిగిస్తారు. మిగిలిన తిథులలో ప్రమిదలో దీపం వెలిగించిన ఒక్క పౌర్ణమి నాడు మాత్రం గుత్తి దీపం వెలిగిస్తారు. కారణం ఏమిటంటే దీపం లేకుండా ఇల్లు ఉండడానికి వీలు లేదు. గృహప్రవేశం చేసిన లగాయతు ఇంట్లో ఎప్పుడూ దీపం వెలగాలి. అందుకే మీరు చూడండి, ఆ ఇంట్లో దీపం పెట్టేవాళ్ళు లేరండి అంటారు. దీపం లేకుండా ఇల్లు ఉండడం అంటే అది అమంగళప్రదం, ఉగ్రభూతములు ప్రవేశించడానికి కారణమవుతుంది. అట్లా దీపం వెలగకుండా నా ఇల్లు ఎప్పుడైనా ఉండిపోయిందేమో. పూర్వం ఎప్పుడైనా ఇల్లు విడిచిపెట్టి తీర్థయాత్రకు వెళ్ళవలసి వస్తే ఎవరికో ఒకళ్ళకి బంధువులకి తాళం చెవిచ్చి మేము లేనప్పుడు పూజామందిరంలో దీపం పెట్టి నైవేద్యం పెట్టండి అని చెప్తుండేవారు.
గృహదేవతలు ఇంట్లో ఉంటారు, వాళ్ళకి రోజు దీపం వెలగాలి. నేను లేనప్పుడు అట్లా దీపం వెలగని రోజు ఏదైనా ఉందేమో ఇంట్లో, తద్దోష నివారణార్థం కార్తీక పౌర్ణమి నాడు గుత్తి దీపాలు వెలిగించి 365 రోజులు దీపం వెలిగించినటువంటి ఫలితాన్ని పొందడానికి కార్తీక పౌర్ణమి తిథిని శాస్త్రం నిర్దేశించింది. అంతేకాదు, మనిషిగా పుట్టినందుకు సమస్త ప్రాణులకు ఉపకారం చేయగలిగిన రోజు ఏది అంటే కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి నాడు దీపం పెట్టినప్పుడు ఒక ప్రత్యేకమైన శ్లోకం చెప్తారు. కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః జలే స్థలే ఏ నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః అంటారు. ఏ పాపం చేసిన కారణం చేతనో ఆ నీటి మీద చిన్న చిన్న పురుగులు, కోట్ల కొలది పురుగులు ఉన్నాయి. భూమి మీద ఎన్నో పురుగులు ఉన్నాయి. మనకి పువ్వులిచ్చి, మారేడు దళాలిచ్చి, తులసీ దళాలు ఇచ్చినటువంటి చెట్లు తాము వచ్చి భగవంతుణ్ణి అర్చన చెయ్యలేవు. అవి కదలలేక అట్లా ఉండిపోయాయి. జలే స్థలే ఏ నివసంతి జీవాహ, నీటిలో కదలలేక ఉండిపోయినటువంటి పురుగులు, కీటాహ పతంగాహ మశకాశ్చ వృక్షాహ, కీటకములు కానీ లేకపోతే దీపాన్ని చూసి ఆ దీపం దగ్గరికి వెళ్ళే రెక్కలు ఊడిపోయేటటువంటి పురుగులు కానీ, లేదా కదలలేని చెట్లు కానీ, నేను వెలిగించినటువంటి ఈ దీపపు కాంతి పడిన కారణం చేత వాటి మీద ఈ దీపం పడుతోంది కాబట్టి, ఈ దీపం కాంతి పడుతోంది కాబట్టి వాటికి ఇక్కడితో ఇక ఈ పాపం పోయి అవి వచ్చే జన్మలో చక్కటి సంస్కారవంతుడైనటువంటి మనుష్య జన్మని పొందాలి. మనుష్య జన్మలో ధర్మాచరణం చెయ్యగలడు.